స్పృహలోకి వచ్చి రుద్రాణి ఇంకా ధాన్యలక్ష్మికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీతారామయ్య ఆనందంలో రాజ్, కావ్య, అపర్ణ, కళ్యాణ్. ఇంతకు కోమా నుంచి బయటకు వచ్చిన సీతారామయ్య రుద్రాణి ధాన్యలక్ష్మికి ఎలా షాక్ ఇచ్చారు? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక రాజ్ ఇంకా కావ్య ఇద్దరూ కూడా అమెరికాకి వెళ్తున్నారు అనే విషయం తెలుసుకున్న రుద్రాణి పెద్ద రచ్చే మొదలు పెట్టింది. దాంతో ఇక అపర్ణ కూడా చాలా తెలివిగా భోంచేస్తూ ఉండగా రాజ్, కావ్య మీరిద్దరూ కూడా రుద్రాణి ధాన్యలక్ష్మి కలిసి సంపాదించిన ఆస్తి మొత్తాన్ని కరగదీసి డాలర్లుగా చేసుకుని అమెరికా వెళ్ళిపోతున్నారంటే ఏంటి అని చెప్పని అడిగేసరికి, ఏంటమ్మా డాలర్స్ ఏంటి, డాలర్స్ గా మార్చుకోవడం ఏంటి అని రాజ్ అంటాడు. ఇక్కడ అదే చర్చ జరుగుతోంది నాన్న, మీరిద్దరూ కలిసి ఆస్తి మొత్తాన్ని కరగదీసేసి అప్పుల పాలు చేసేసి మొత్తం డాలర్స్ లోకి మార్చుకుని అమెరికాలో సెటిల్ అవుతున్నారట కదా అని చెప్పని అంటే, చాలే ఎవరన్నారా మాట, ఈ రుద్రాణి అత్తయ్య లేక ధాన్యలక్ష్మి పిన్న అని చెప్పని అనగానే ఇద్దరూ కలిసే అంటున్నారా మాట అంటుంది అపర్ణ. మేమేం చేస్తున్నామో ఏం చేసినా సరే మీరు 3 నెలల వరకు ఎవరూ మాట్లాడకండి అని చెప్పాం. 3 నెలల తర్వాత మీకు సమాధానం చెప్తాము అని చెప్పాం. మరి ఇంకెందుకు ఇంతలోకే కంగారు పడుతున్నారు అని చెప్పి రాజ్ అంటాడు. దాంతో ఇక సైలెంట్ అయిపోతారు అందరూ కూడా. ఇక ఉదయాన్నే లేచి రాజ్ ఇంకా కావ్య ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్లిపోతారు. అలా ఆఫీస్కి వెళ్ళినటువంటి రాజ్ కావ్యకు సడన్ గా కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. అన్నయ్య, తాతయ్య స్పృహలోకి వచ్చారు అని చెప్పి చెప్పగానే ఇక గబగబా రాజ్ కావ్య ఇద్దరూ హాస్పిటల్కి వెళ్తారు. సీతారామయ్య గారు కోమాలోంచి బయటకు వచ్చి ఎలా ఉన్నావు నాన్న అని చెప్పి రాజ్ని కావ్యని పలకరిస్తారు. కావ్య అయితే కన్నీళ్లు పెట్టుకుంటుంది. సీతారామయ్య చేతులు పట్టుకుని, ఎందుకు నాకింత పెద్ద భారాన్ని మోపారు, నేను మొయ్యలేనటువంటి భారాన్ని నా నెత్తిన పెట్టారు అంటే నా మనవడి చేతిలో పెడితే ఇంత భారం మొయ్యలేక కంగారు పడి పారిపోయేవాడు అని చెప్పని అంటూ, నువ్వైతేనే సమర్థంగా ఎక్కడ ఎలా మెసులుకోవాలో అలా మెసులుకుంటూ, ఎక్కడ ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్తూ చక్కగా అందరినీ కూడా ఒక దారిలోకి తీసుకొస్తావని చెప్పి నీకీ పని అప్పచెప్పాను అని చెప్పేసేసి సీతారామయ్య గారు అంటారు. ఆ మాటలతో రాజ్ అయితే, అంటే నా మీద నీకు నమ్మకం లేదా తాతయ్య అంటే, నీకు బిజినెస్ స్కిల్స్ ఉన్నంతగా ఫ్యామిలీ స్కిల్స్ లేవురా. ఇంట్లో ఎవరిని ఎలా మేనేజ్ చేయాలో నీకు తెలీదు, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో తెలీదు, ఎలాంటి పరిస్థితుల్లో ఎటువంటి సమాధానం చెప్పి అందరినీ నోరు మూపించాలో నీకు తెలీదు అని చెప్పని అంటూ ఉంటే, అసలు ఎందుకు నువ్వు కావ్య పేరు మీద ఆస్తి పెట్టాల్సి వచ్చింది తాతయ్య అని చెప్పని అడుగుతాడు రాజ్. ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, నేను కోమాలోకి వెళ్లడానికి ముందు రోజు రాత్రే నాకు నందగోపాల్ ఐపీ పెట్టేశాడనే విషయం తెలిసింది. 100 కోట్ల రూపాయల ఆస్తి ఏం చెయ్యాలి అంటే 100 కోట్ల రూపాయల ఆస్తికి నేను అక్కడ షూరిటీ పెట్టాను. నా ఆస్తి మొత్తం పోతే నా పిల్లలు ఏమవుతారు, నా మనవళ్ళు ఏం తింటారు, ఇదంతా నేను ఆలోచించుకుని ఎంతో బాధపడ్డాను. అందువల్లే నేను వెంటనే లాయర్ని పిలిపించి ఆ అర్ధరాత్రి వీలునామా రాసి ఆస్తి మొత్తాన్ని కావ్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేశాను అంటాడు సీతారామయ్య.
ఇక అందుకోసమే ఇలా చేశానని చెప్పగానే రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి తాతయ్య అంటే, అవునరా అందువల్లే ఇలా చేయాల్సి వచ్చింది, అందుకోసమే ఇలా చేశాను అని చెప్పని అంటూ ఉండే, మరి కావ్య పేరు మీద ఎందుకు రాసావనగానే కావ్య అయితేనే ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా చెప్తుంది. నిన్ననుకో మీ రుద్రాణి అత్తయ్య నేను నీకు అత్తనిరా అంటే నువ్వు కరిగిపోతావు. మీ పిన్నొచ్చి నన్నింత బాధ పెడతావా రాజ్ అంటే నువ్వు సన్నగిల్లిపోతావు. అందుకోసమే ఆస్తి నీ పేరు మీద రాయలేదు. దానికి తోడు కావ్య బయట నుంచి వచ్చిన అమ్మాయి, ఈ ఇంటి కోడలు, నెక్స్ట్ మీ జనరేషన్లో ఇంటికి పెద్ద కోడలు. అలాంటి తన చేతిలో ఇంత సమర్థవంతమైన పనిని పెట్టాను అంటే మిగతా వాళ్ళందరికీ ఎంత సమర్థులో వాళ్ళు, ఇక ఈ జనరేషన్ని నడిపించాల్సినటువంటి మీ చేతుల్లో పెట్టాను అనే విషయాన్ని కూడా అర్థం చేసుకుంటారని చెప్పని అనుకున్నాను అనగానే, ఇంతకీ ఏం జరిగిందిరా అంటే ఇక జరిగింది మొత్తం చెప్పుకుంటూ వస్తాడు సీతారామయ్య అయితే. రాజ్ చెప్పిన మాటలకి సీతారామయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, నందగోపాల్ గాడి కోసం మీరు వెతుక్కుంటూ వెళ్తే వాణ్ణి ఎవరో చంపేశారా? అసలు నందగోపాల్ వాళ్ళ వెనక ఎవరున్నారు అని చెప్పని సీతారామయ్య అనేసరికి, మేము ఆ అన్వేషణలోనే ఉన్నాం తాతయ్య, వచ్చి కాల్చి వెళ్లిపోయిన వాడు ఎవడా ఏంటా అని చెప్పి పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. బండి దొరికింది కానీ అది ఫేక్ నంబర్ తోటి ఉందట. సో సీసీ క్యాంప్స్ ద్వారా వెతుకుతామన్నారు, అదే వెతుకులాటలో ఉన్నాం అని చెప్పని అంటూ ఇక మమ్మల్ని ఇంటికి తీసుకెళ్లిపోవచ్చేమో అని చెప్పని అంటే డాక్టర్ని అడగరా అనగానే మీకెలా ఉంది అంటే బానే ఉన్నాను, నాకేం ఇంకేం ఇబ్బంది లేదు అని చెప్పని అంటూ ఉంటే కళ్యాణ్ వచ్చి అన్నయ్య తాతయ్యని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అన్నారు అని చెప్పి చెప్తాడు. ఇంకేం తాతయ్య పద అని చెప్పి ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా సీతారామయ్య గారిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఇంటికి రావడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా సీతారామయ్యని చూసి చాలా సంతోషపడిపోతారు. అందరూ కూడా చాలా thanks మామయ్య గారు, మొత్తానికైతే మీరు సురక్షితంగా క్షేమంగా ఇంటికి వచ్చారు అని అపర్ణ ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, అవును నాన్న, నీ గురించి ఇక్కడ మేము ఎంత బాధపడ్డామో, ఎంతలా నీ గురించి వేదన పడ్డామో మాకే తెలుసు అంటుంది. అవునవును, నువ్వు పడ్డ వేదన బాధ గురించే చెప్పాలి అని చెప్పి స్వప్న అంటూ ఉంటే, ఏయ్ నువ్వెందుకే మధ్యలో మాట్లాడతావు, తండ్రి కూతుళ్ల మధ్యలోకి నువ్వు వస్తావేంటి అనగానే, అబ్బో తండ్రి కూతుళ్ళంట, అక్కడ ఆయన కోమాలో ఉండి బాధపడుతూ ఉంటే ఇక్కడ ఇంట్లో మీరు చేసిన రచ్చ అంతా ఇంతానా? కోడలిగా ఈవిడ గారు, కూతురుగా నువ్వు, మీరిద్దరు ఆడిన వీరంగం తాండవం మామూలుగా లేదు కదా అంటూ స్వప్న అంటూ ఉంటే, ఏమైందమ్మా స్వప్న అనగానే పూసగుచ్చినట్టు సీతారామయ్య గారు కోమాలోకి వెళ్ళిన రోజు నుంచి ఇప్పుడు ఆయన తిరిగి వచ్చే వరకు జరిగింది మొత్తం స్వప్న చెప్పేస్తుంది. అంతా విన్న సీతారామయ్య, చాలా బాధ్యత గల కోడలు అమ్మ ధాన్యలక్ష్మి, నువ్వు నిజంగా ఇంత బాధ్యతగా ఉంటావని చెప్పి అనుకున్నట్లయితే ఆ రోజే మా ప్రకాశానికి నిన్నిచ్చి పెళ్లి చేసేదాన్ని కాదు. ఏరా ప్రకాశం, నువ్వు చాలా తెలివిగా ఉంటావు, మతిమరుపు ఒక్కటే నీకున్న సమస్య అనుకున్నా.
కానీ చివరాఖరికి మొద్దువి కూడా అనమాట, పెళ్ళాం కొంగుచాటు మొగుడివి కూడా అనమాట అని చెప్పని అంటే, అది కాదు నాన్న, ఆ రోజు అలా జరిగిపోయింది అంటే అంటూ ఉంటాడు. అదే అదే ఎందుకు జరిగిందిరా, ఎందుకలా జరిగింది అని అడుగుతున్నా. నీ పెళ్ళాం చెప్తే నువ్వు గబగబా వెళ్ళి దుగ్గిరాల ఇంటి వంశ గౌరవ ప్రతిష్టలను కోర్టు పాలు చేద్దామని చెప్పని అనుకున్నావా? మా నాన్న వచ్చాక నేను మా నాన్నకి ఏం సమాధానం చెప్పాల్సి వస్తుందో అని చెప్పి నీకు ఆలోచన రాలేదా? ఎదురుగా ఉన్న కన్న తల్లి బాధపడుతుందేమో అని చెప్పి నీకు అనిపించలేదా? అదే ధాన్యలక్ష్మి వాళ్ళ మామయ్య బంగారం అమ్మడానికి వస్తే ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఆఫీసులో అవసరం లేదు అని చెప్పి కావ్య చెప్తే ఆ రోజు ఎంతో అవమానించేశారని, వాళ్ళ వాళ్ళని ఎవరూ లెక్క చేయలేదని బాధపడింది కదరా. మరి నీకు ఆ విషయం గుర్తుకు రాలేదా? ఇప్పుడు మనం అవమానాల పాలవుతాము, బయటకు వెళ్లి ప్రతి ఒక్కరూ కూడా దుగ్గిరాల ఇంట్లో చీలికలు మొదలయ్యాయి అనే మాట మాట్లాడుకుంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పి నీకు అనిపించలేదా అంటూ ఉంటే ప్రకాశం క్షమించండి నాన్న అని తలదించుకుంటాడు. ఇక రుద్రాణి దగ్గరకు వస్తాడు సీతారామయ్య. ఏంటి రుద్రాణి, నీకు ఈ ఆస్తిలో వాటా కావాలా? నా మనవళ్లకి, అది కూడా నా కొడుకుల కొడుకులకి మాత్రమే చెందుతుంది అని చెప్పి క్లియర్ గా నేను ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశాను. మరి ఆ ఆస్తిలోంచి వాటా కావాలని నువ్వెలా అడుగుతున్నావు? అసలు నీకెలా ఆ హక్కు ఉంటుందనుకుంటున్నావు అనగానే, నాన్న నువ్వు నన్ను పెంచుకున్నావు అంటుంది. అసలు నిన్ను దత్తత తీసుకున్నట్టు ఎక్కడా కూడా ఏ కాగితమూ లేదు. నిన్ను నేను దత్తతే తీసుకోలేదు, కేవలం నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెంచానంతే. అదిగో ఆ శాంతని కూడా చిన్న వయసు నుంచే పెంచుకుంటూ వచ్చాం. అది చిన్న వయసు నుంచే మన ఇంట్లో పనిచేస్తూ ఈ రోజు ఈ వయసుకొచ్చి పెళ్లి చేసుకుని బిడ్డలను కానీ దాని జీవితం అది బ్రతుకుతోంది. అందుకని అది వచ్చి నన్ను వాటా అడుగుతుందా అంటే, నాన్న నేను శాంత ఒకటేనా అంటే, శాంతకి పని మనిషి అనే బిరుదిచ్చాం, నీకు కూతురు అనే బిరుదిచ్చాం, అంతకు మించి వేరే వ్యత్యాసం ఏమీ లేదు. శాంతకి ఎలా అయితే తను పనిచేసినందుకు జీతం ఇచ్చామో, నువ్వు కూతురుగా ఉన్నందుకు, నిన్ను కూతురుగా మేము అనుకున్నందుకు నీకు సకల భోగాలు అనుభవించడానికి అవకాశాన్ని కల్పించాం. నీ బిడ్డ జీవితాన్ని కూడా బాగు చేయాలనుకుంటే వాడు బాగుపడలేదు, దానికి నాది కాదు కదా తప్పు అంటూ రుద్రానికి షాక్ ఇస్తాడు సీతారామయ్య. అంటే ఈ ఆస్తిలో నాకు వాటా రాదన్నమాట అని చెప్పని అంటుంది. ఖచ్చితంగా రాదు, నీకే కాదు నీ కొడుక్కే కాదు, నీ మనవళ్ళు ముని మనవళ్ళకి కూడా ఈ ఆస్తిలో వాటా రాదు. తాతయ్య అని పిలిచిన ప్రతి ఒక్కరూ తాతయ్య అయిపోరు, వాళ్ళ ఆస్తిలోంచి వాటాలు ఇచ్చేరు. మిస్టర్ రాహుల్ నువ్వే తెలుసుకోవాలి ఈ విషయం అని సీతారామయ్య గారు అంటారు. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఆ తర్వాత ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, చూడమ్మా ధాన్యలక్ష్మి, అపర్ణ ఈ ఇంటికి వచ్చేటప్పుడు వద్దు అన్నా సరే చాలా ఆస్తిపాస్తులు తెచ్చుకుంది. తనతో పాటు 7 వారాల నగలు తెచ్చుకుంది. ఆ 7 వారాల నగలతో పాటు ₹1 కోటి విలువ చేసేటటువంటి పొలాన్ని తనతో తెచ్చుకుంది. ఈ రోజు ఆ పొలం కాస్త 40 కోట్ల రూపాయలు పలుకుతోంది. తను తెచ్చుకున్న బంగారం 7 వారాల నగల బంగారం కాస్త ఈ రోజు ఎంతో వాల్యూతో ఉంది. మరి అంత తెచ్చుకున్న అపర్ణ ఈ ఇంటి చీలికల గురించి కానీ ఇంట్లో ఆస్తుల గురించి కానీ మాట్లాడినప్పుడు నువ్వు మాత్రమే ఎందుకమ్మా అంతలా ఆస్తుల గురించి మాట్లాడుతున్నావు? నువ్వేం తెచ్చుకున్నావో నీకు గుర్తులేదా? నువ్వు ఏం తీసుకొచ్చి నీ పుట్టింటి నుంచి నీ కొడుకు ఇవ్వడానికి ఉందో ఒక్కసారి చెప్పవా అంటూ ఉంటే, మావయ్య గారు మీరే ఆ రోజు ఏమీ వద్దన్నారు అనగానే, ఏమీ వద్దన్నంత మాత్రాన పుట్టింటి నుంచి ఏమీ తెచ్చుకోకూడదని లేదు. నువ్వు తేనందుకు నేను అనట్లేదు. నీ వంతుగా నువ్వు నీ కొడుకు ఇవ్వడానికి నీ దగ్గర ఏముంది అని అడుగుతున్నాను. మా బిడ్డల బిడ్డలకి ఏమివ్వాలనేది మాకు తెలీదా? నువ్వు పోరాటం చేయాల్సిన అవసరం ఏంటి? నా మనవళ్ల కోసం కాదా నేను ఇదంతా సంపాదించింది? నా కొడుకులకు కష్టపడ్డం నేర్పించాను. నా మనవళ్ళు సుఖపడాలి అనుకున్నాను. అందుకే ఇంత కష్టపడి ఇంత ఆస్తిని కూడగట్టాను. అసలు మీకు ఏం జరుగుతుందో తెలుసా? ఎందుకు కావ్యరాజ్ ఇలా ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో తెలుసా? 100 కోట్ల రూపాయల అప్పు తీర్చే పనిలో ఉన్నారు వాళ్ళు. అంటే మీరు అంత అప్పు ఎందుకు చేశారు మావయ్య అంటుంది. ఈ తొందరపాటే వద్దంటున్నాను ధాన్యలక్ష్మి. నేను అప్పు చేసే మనిషినో కూడబెట్టే మనిషినో నీకు తెలీదా? నేను ఒకళ్ళకి షూరిటీ ఇచ్చాను. ఆ షూరిటీ తీసుకున్నవాడు ప్లేట్ ఫిరాయించాడు. వాడు బోర్డు తిప్పేశాడు. వాడు ఏదైతే అప్పు చేశాడో ఆ అప్పు మొత్తాన్ని కట్టాల్సిన పరిస్థితి షూరిటీగా ఉన్నందుకు నా మీద పడింది. అది కాస్త నేను తెలుసుకుని నేను స్పృహలోంచి కోమాలోకి వెళ్ళిపోయాను. స్పృహ తప్పి పడిపోయాను. అప్పుడు ఈ బాధ్యతలన్నీ కావ్యకు అప్పగించాను. కావ్య దాన్ని సమర్థవంతంగా నెరవేర్చుతూ ఒక పక్క ప్రాజెక్టు పూర్తి చేస్తూ ఒక పక్క నుంచి ఆస్తులు పోకుండా వాటిని కేవలం తాకట్టు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి ఇంకా ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసి ఆ డబ్బు తీసుకొచ్చి ఆల్రెడీ ఇప్పటికి బ్యాంకులో 40 కోట్ల రూపాయలు జమ వేశారు. ఇంకొక 3 నెలల్లో ఇంకొక 60 కోట్లు జమ వేస్తే టోటల్ గా క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత అసలు ప్లేట్ ఫిరాయించిన వెధవని పట్టుకుని వాడి దగ్గర నుంచి డబ్బు తెద్దామనుకున్నారు. ఈలోపే వాడు చచ్చిపోయాడు. అసలు వాడి వెనక ఉండి ఎవరిదంతా చేయించారో తెలుసుకునే పనిలో ఉన్నారు. ఇదంతా మీకు తెలుసా? తెలిస్తే మీరు తట్టుకోగలరా? తిలా పాపం తలా పిడికెడు అన్నట్టు ఉన్నటువంటి అప్పుని తలా ఒక్కరికి ఇంతింత అని అప్పు భాగాలు చేస్తే ఆ అప్పుల్ని తీసుకునే శక్తి మీ దగ్గర ఉందా? ఆ అప్పులని జాగ్రత్తగా తీర్చగలిగే శక్తి ఉందా? ఏముందని చెప్పి మీరు ఓ కంగారు పడిపోతున్నారు? ఏముందని చెప్పి మీరు ఓకే ఇబ్బంది పడిపోతున్నారు అంటూ రుద్రాణి ధాన్యలక్ష్మికి గట్టిగానే ఇస్తాడు సీతారామయ్య. ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి, క్షమించండి మావయ్య, ఇదంతా మాకు తెలీదు అని చెప్పని అంటూ ఉంటే రుద్రాణి మాత్రం, నాన్న నాకు అన్యాయం చేస్తున్నా ఉంటుంది. నిన్ను నాన్న అని పిలవనివ్వడమే ఎక్కువ, అలాంటిది నీకు అన్యాయం చేయటం అనే మాట నువ్వు మాట్లాడటం అస్సలు కరెక్ట్గా లేదు. స్వప్న కూడా లెక్క ప్రకారం అయితే నా ఇంటికి సంబంధించిన మనిషి కాదు, కానీ నా మనవరాలికి తను అక్క, అంటే తను కూడా నాకు మనవరాలు. ఒక పక్క రాహుల్ని పెళ్లి చేసుకుని నా ఇంట్లో అడుగుపెట్టింది కాబట్టే తనకు అన్యాయం జరగకూడదని చెప్పి ఆస్తి తన పేరున రాశాను. 2 లక్షల రూపాయలు నెలకు తనకు అద్దొచ్చేలా చేశాను. ఇది నేను ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచించింది. ఇలాంటి ఇంటిని మీరంతా కలిసి రణరంగం చేస్తారా? ఆ పసిపిల్లలిద్దరి మనసుల్ని గాయపరుస్తారా అంటూ సీతారామయ్య మాట్లాడిన మాటలతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.